మిరపలో ఇప్పుడు ఉన్న ప్రధాన సమస్యలు కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ మంచు వాతావరణం, ఈ గాలిలో తేమ శాతం ఎక్కువగా అవడం వలన మిరపలో విపరీతమైన పూత పిందె, అదేవిధంగా ఈ పిన్నిసులు అనేది అంటే గూడు అనేది ఎక్కువ మోతాదులో పసుపు రంగులోకి మారి రాలడం అయితే జరుగుతూ ఉంది. చాలా ప్రాంతాల్లో వచ్చేసి ప్రతి ఒక్క రైతన్న బాధపడే సమస్య కనుక చూసుకున్నట్లయితే ఈ నల్లి సమస్యతో పాటు ఇప్పుడు ఉన్న ప్రధాన సమస్య ప్రాంతాల్లో కనుక చూసుకున్నట్లయితే మిరప వచ్చేసి ఇప్పుడు మంచి పూత పిందె సమయంలో ఉంది కాబట్టి ఇప్పుడు మనకి మేజర్గా వచ్చేసి క్రాప్ సెట్టింగ్ అవ్వాలన్నమాట. సో క్రాప్ సెట్టింగ్ అనేది అవ్వట్లేదు, దాంతోపాటు పూత పిందె అనేది పసురు పసుపు రంగులోకి మారి రాలడం అయితే జరుగుతూ ఉంది. వీటిని మనం ఏ విధంగా నివారించుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూ ఉన్నారు కదండి, ప్రజెంట్ వచ్చేసి మంచి ఫ్లవరింగ్ మీద అయితే ఉందన్నమాట. సో చూస్తూ ఉన్నారు కదా, క్లైమేట్ కూడా ఏ విధంగా అయితే ఉందో, మొత్తం ముబ్బు వాతావరణం, మంచు అనేది విపరీతంగా కురవడం వలన ఈ సమయంలో పూత అదేవిధంగా పింద కింద అయితే అసలు బీభత్సంగా అయితే మొత్తం రాలిపోయినాయి అనమాట. సో చాలా మటుకి ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఎక్కువ మోతాదులో అవుతా ఉన్నది. అదేవిధంగా పసుపు రంగులోకి మారి పూత, అదేవిధంగా పిందె, అదేవిధంగా గూడ పిన్నిసులు అనేది ఎక్కువ మోతాదులో రాలుతూ ఉన్నాయి. మనం వీటిని ఏ విధంగా నివారించుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. మొదటగా వచ్చేసి మనం త్రిప్స్ని అయితే కంట్రోల్ అయితే చేయాలండి. సో చూస్తూ ఉన్నారు కదండి, త్రిప్స్ సమస్య అనేది లేకుండా చాలా నీట్గా అయితే ఉందన్నమాట. మేజర్గా మనకి త్రిప్స్ ప్రభావం అనేది ఎక్కువగా ఉన్నా సరే పూత అనేది రాలుతుంది. అదేవిధంగా మంచు ఎక్కువ కురిసిన పూత రాలుతుంది. దాంతోపాటు ఈ మంచు ఎక్కువగా కురవడం వల్ల గాలిలో తేమ శాతం ఎక్కువగా అవ్వడం వలన మనకి పూత పిందె అనేది రాలడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. మనం వీటిని ఏ విధంగా నివారించాలి దాని గురించి కొన్ని కొన్ని రకాల కాంబినేషన్స్ మందులు అయితే ఈ రోజు అయితే మీకైతే తెలియపరచడం జరుగుతూ ఉంది. సో మందులు కనుక చూసుకున్నట్లయితే ఏరిస్ వారి హైడ్రో ప్రో గోల్డ్ అండి. ఇందులో వచ్చేసి మనకి ప్రోటీన్ హైడ్రో స్లాట్స్, అదేవిధంగా అమైనో యాసిడ్స్, అదేవిధంగా మనకి ఇది బయోస్టిమ్యులేట్ ఒక లిక్విడ్ అయితే అనుకోవచ్చు. ఇందులో మనకి బోరాన్ లిక్విడ్ అనేది ఉంటుంది, అమైనో యాసిడ్స్ అయితే ఉంటుంది, అదేవిధంగా ఆర్గానిక్ కార్బన్, దాంతోపాటు ఇది మనకి పూత పిందెని రాలకుండా వచ్చిన ప్రతి ఒక్క కా పూతని, అదేవిధంగా కాయ సెట్టింగ్, ఫ్రూట్ సెట్టింగ్ ఆ గూడని ఏదైతే ఉంటుందో దాన్ని మనకి పిందెలాగా మారడానికి ఆస్కారం అయితే ఉంటుంది. క్రాప్ సెట్టింగ్ చేయడానికి వచ్చేసి ఇది ఒక మంచి న్యూట్రియంట్ అయితే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే మొక్కకి ఈ సమయంలో మంచి పోషక పదార్థం అనేది ఆ మొక్కకైతే అందజేస్తూ ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఇది హైడ్రోప్రో గోల్డ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరైతే తెచ్చి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో దానితో పాటు మనము మీకు సమస్య ఇప్పుడు మీ ఉన్న సమస్య ఏంటిది, మనకి ఎక్కువ వచ్చేసి త్రిప్స్ సమస్య అనేది ఉందన్నమాట. ఈ త్రిప్స్కు కొరకు ఇందులో కాంబినేషన్కి వచ్చేసి మీరు బేర్ వారి జంప్ అండి. ఈ బేర్ వారి జంప్లో ఇందులో వచ్చి మనకి ఫిప్రోనిల్ అనేది ఫిప్రోనిల్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అనేది ఇందులో కలిగైతే ఉంటుందన్నమాట. సో సమస్య కూడా మనకి ఇప్పుడు త్రిప్స్ అటాకింగ్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి జంపు, దాంతోపాటు హైడ్రోప్రో గోల్డ్ అనమాట.
ఇది వచ్చేసి మనకి ఇందులో మోర్ అమైనో యాసిడ్స్, అదేవిధంగా కార్బన్ అనేది ఉంటుంది. దాంతోపాటు మనకి బోరాన్ అనేది లిక్విడ్ ఫార్మేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో హైడ్రోప్రో గోల్డ్ అనేది ఇది ఒక బయోస్టిమ్యులేట్ కాబట్టి ఇది చాలా బాగా అయితే దోహదపడుతుంది. దాంతోపాటు గరుడ వారి చమత్కారం అనమాట. ఇది వచ్చేసి మనకి ఈ సమయంలో మిరపలో అనేది ఎక్కువ దీని యొక్క డోస్ అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఎక్కువగా కనుక డోస్ కనుక మీరు కనుక స్ప్రేయింగ్ కనుక చేశారనుకోండి, మొక్క మొత్తం వడలిపోయినట్టు చనిపోయినట్టు అయితే కనబడే అవకాశాలు అయితే ఉంటాయి. దాంతోపాటు గ్రోతింగ్ అనేది ఆగుతుందన్నమాట. దీన్ని ఈ సమయంలో ఎకరానికి వచ్చేసి వంద నుండి నూట యాభై ఎంఎల్ మాత్రమే వాడాలా మిరపలో. ఇది వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అయితే దీని యొక్క డోస్ అనమాట. డోస్ అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి గ్రోతింగ్ అనేది తగ్గకుండా చిట్టాకు గ్రోత్ తోటి విపరీతమైన పూత వచ్చి ఇప్పుడు కనబడే పూత ప్రతి ఒక్క పూతని కూడా మనం ఈ చమత్కారం కొట్టడం వల్ల మనకి కాయగా మారే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ మూడింటి కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే నల్లిని కంట్రోల్ చేయొచ్చు, వచ్చిన ప్రతి ఒక్క పూతను మనం కాయగా మార్చవచ్చు. దాంతోపాటు ఈ చమత్కారం కలపడం వల్ల మనకి మరలా విపరీతమైన పూత రావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటు మీరు ఇందులో ఇంకే అడిషనల్గా ఇంకైనా కలుపుకోవాలంటే బోరాన్ ప్లస్ కాల్షియం అనమాట. బోరాన్ డెఫిషియన్సీ ఉన్నా సరే మనకి పసుపు రంగులోకి మారి అదేవిధంగా పూత ఎండిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఈ బోరాన్ డెఫిషియన్సీ ఉన్నా సరే మనం ఈ సమయంలో వీటిలో వచ్చేసి బోరాన్ అనేది కలుపుకోవచ్చు. దాంతోపాటు కాల్షియం డెఫిషియన్సీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా కింద కాయ కూడా కుళ్ళిపోయే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట కాల్షియం డెఫిషియన్సీ ఉన్న. సో కాబట్టి బోరాను అదేవిధంగా కాల్షియం సపరేట్ సపరేటు, దాంతోపాటు జంపు ఒకవైపు, అదేవిధంగా హైడ్రోప్రో గోల్డ్, దాంతోపాటు చమత్కార్ అనమాట. ఈ నాలుగు నాలుగిట్లో కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి మిరపలో ఇప్పుడు ఉన్న సమస్యని మనం హండ్రెడ్ పర్సెంట్ అయితే పరిష్కరించుకోవచ్చు అనమాట. వచ్చిన ప్రతి ఒక్క పూతను కూడా మనం కాయగా మార్చవచ్చు. అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా వస్తుంది. దాంతోపాటు మనకి త్రిప్స్ కూడా కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా మంచి క్రాప్ సెట్టింగ్ చేయడానికి అయితే ఇది ఒక the best spraying అయితే అనుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ సమయంలో ఈ విధంగా కనుక మీరు కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా ఈ పూత పిందె గూడను రాలకుండా హండ్రెడ్ పర్సెంట్ మనమైతే నియంత్రించుకోవచ్చు. సో ఈ విధంగా వచ్చేసి ఈ స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. అడిషనల్గా మీకు ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. దానికి మరలా వేరే కాంబినేషన్స్, దానికి ఏ విధంగా వేరే కాంబినేషన్స్ ఆ ప్రాబ్లమ్ని బట్టి ఎలాంటి కాంబినేషన్ కలప స్ప్రేయింగ్ అయితే చేయాలో ఆ కాంబినేషన్ కూడా మీకు అయితే చెప్పడమే జరుగుతుంది అనమాట. సో కాబట్టి కొత్తగా చూసే రైతన్నులు వచ్చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.